మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరికైతే చంద్రుడు మకర రాశిలో ఉంటాడో వాళ్ళకి లగ్నంతో కానీ స్థానం రెండులో ఉన్నాడా, నాలుగులో ఉన్నాడా, ఎనిమిదిలో ఉన్నాడా ఇలాంటి వాటిల్లో సంబంధం లేకుండా ఈ మకర రాశిలో చంద్రుడుండి చంద్రుడికి సంబంధించిన దశ పది సంవత్సరాలు జరుగుతూ ఉంటే ఆ పది సంవత్సరాల కాలం ఆ వ్యక్తికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ పది సంవత్సరాల కాలంలోనూ కూడా ఈ చంద్రమహాదశలో అంతర్దశ కింద ఆ తొమ్మిది గ్రహాలు వస్తూ ఉంటాయన్నమాట. అయితే ఈ ఎఫెక్ట్ని రెండు రకాలుగా చూడొచ్చు. చంద్రుడు పూర్ణచంద్రుడా లేదంటే క్షీణచంద్రుడా. పూర్ణచంద్రుడా క్షీణచంద్రుడా అనేది ఎలా తెలుస్తుందంటే అమావాస్యకి మనకి దశమి ముందు వరకు కూడా కొంతవరకు పూర్ణచంద్రుడి కింద తీసుకోవచ్చు అనమాట. ఇక దశమి తర్వాత నుంచి అమావాస్యలు ఒకటి రెండు రోజుల వరకు కూడా మనకు ఆకాశంలో చంద్రుడు కొంచెం పెద్దగా కనిపించే వరకు కూడా క్షీణచంద్రుడి కింద చూస్తారనమాట. అయితే ఇది పౌర్ణమి తర్వాత నుంచే క్షీణచంద్రుడు అంటారు. కానీ ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా అమావాస్య దగ్గరికి వచ్చినప్పుడు దశమి దగ్గర నుంచి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు చంద్రుడు పూర్ణచంద్రుడే అనమాట, పర్లేదు. అయితే ఒకవేళ చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే మకర రాశిలో చంద్రుడు ఉండి చంద్రమహాదశ జరుగుతున్న వాళ్ళకి తప్పకుండా ఈ చంద్రమహాదశ పది సంవత్సరాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా చంద్రమహాదశ రాగానే వీళ్ళకి కోరికలు అనేవి పెరుగుతాయి అన్నమాట. అంటే ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే కారు కొనుక్కోవాలి, వివాహం చేసుకోవాలి, ఏదైతే నెక్స్ట్ జీవితంలో అవసరం అవుతాయో పిల్లలకు సంబంధించి డెసిషన్స్ తీసుకోవడం, వాళ్ళ చదువులు, లేకపోతే ఇద్దరు పిల్లలకి అందామా, ముగ్గురు పిల్లలకి అందామా, భార్యని ఉద్యోగం చేద్దామా, లేదంటే భార్యకు సంబంధించి లేకపోతే భర్తకు సంబంధించి విదేశాలకు వెళదామా, ఒక ప్లానింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అలాగే వచ్చిన డబ్బుని జాగ్రత్తగా దాచుకోవడం, వాటితో ఆస్తులు కొనుక్కోవడం, లేకపోతే ప్రీవియస్గా పూర్వీకులు ఇచ్చిన ఆస్తులు ఏమైనా ఉంటే వాటి విషయాల్లో కూడా వాటిని ఏమన్నా అద్దెకిద్దామా, లేకపోతే వాటిని అమ్మి ఏదైనా సిటీకి వెళ్ళిపోయి అక్కడ అపార్ట్మెంట్ ఏదైనా కొనుక్కుని, లేకపోతే అక్కడ ఇండివిజువల్ హౌస్ కొనుక్కుని బతుకుదామా, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఈ చంద్రమహాదశలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు, తల్లికి సంబంధించిన విషయాలు కూడా చంద్రుడు ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అది శనింట్లో చంద్రుడు ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఈ బాల్య వయసు అంటే ఏంటంటే బిఫోర్ మ్యారేజ్ అంతా కూడా తల్లి చెప్పినట్టు వినడం, తల్లి కంట్రోల్లో ఉండడం, ప్రతి కూడా తల్లితోనే గొడవ, తల్లితోనే సంతోషం అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తల్లి ఎలా చెప్తే అలా, మనసు కూడా చాలా వరకు కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చంద్రుడు క్షీణచంద్రుడు అయితే మాత్రం తల్లి ఆరోగ్యం బాగోపోవటం, దాని గురించి ఎక్కువగా ఆలోచించడం, వాళ్ళ తల్లి విషయంలో ఎక్కువ బాధ అనేది ఉండడం, కొంత కోలుకోలేని దెబ్బలు అనేవి చంద్రమహాదశలో క్షీణచంద్రుడు ఉన్నప్పుడు తగలడం, తల్లి తరపు బంధువులతో విరోధాలు, వాళ్ళతో అనవసర గొడవలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. పూర్ణచంద్రుడు అయితే మాత్రం ఈ ఇబ్బందులు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగాల్లో కూడా మీరు అచీవ్ చేయాలనుకున్న స్థానాన్ని ఒక చోట రాసి పెట్టుకుని దానికోసం రేయింబవళ్ళు బాగా కష్టపడే అవకాశం ఉంటుంది. లైఫ్ అనేది ఎప్పుడు కూడా ఒక డిజైన్డ్గా ఉండాలని కోరుకుంటారనమాట. నాకు కంట్రోల్లో ఉండాలి అంతా కూడా, ఏది కూడా కంట్రోల్ తప్పకూడదు. అవి సీక్రెట్ విషయాలు కానివ్వండి, అందరికీ చెప్పే విషయాలు కానివ్వండి, వీటిలన్నింటినీ కూడా చాలా తెలివిగా మేనేజ్ చేస్తారు. ఎవ్వరికి కూడా పెద్దగా లొంగే అవకాశం ఉండదు. ఏదో అంటారు కదా, ఎవరైనా సరే మీ మీ మనసు ఇరిగిపోతే మళ్ళీ మీ యొక్క మనసులో స్థానం సంపాదించాలన్నా, మీ యొక్క స్నేహాన్ని మళ్ళీ పొందాలన్నా, లేకపోతే తెలియని వ్యక్తులు కూడా మీ మంచితనం ఉంటుంది కానీ స్నేహం మాత్రం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి కట్ చేసి పారేస్తారనమాట వాళ్ళని. ఈ విచిత్రమైన ధోరణి అనేది ఎదుటి వ్యక్తులకి అస్సలు అర్థం కాదు. ఎక్కువగా ఈ చంద్రమహాదశలో మనుషుల్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారు. బంధాలను కానివ్వండి, బంధుత్వాలను కానివ్వండి, చాలా వరకు కంట్రోల్గా కంట్రోల్లో ఉంచుతారు. తల్లి మాటకు విలువడం, తల్లిదండ్రుల మాటకు విలువడం, వాళ్ళు చెప్పినట్టుగా కొంతవరకు వినడం, వారి చెప్పినట్టుగా వినడం, అవి కూడా ఎంతవరకు వినాలో అంతవరకే ఉండడం, ఎక్కువగా మీ ఆలోచనలు కూడా కలిపి భవిష్యత్తుని బాగా డిజైన్ చేసుకుని చంద్రమహాదశలో ఆ భవిష్యత్తుకు కావాల్సిన చాలా వనరుల్ని సమకూర్చుకోవడం అనేది ఈ పది సంవత్సరాల కాలంలో జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ చంద్రమహాదశ అనేది ఒకటి నుంచి పన్నెండు పదిహేను సంవత్సరాల మధ్య వస్తే చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే మాత్రం తల్లిదండ్రులకి చక్కగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు బాగుంటాయి, వాళ్ళ పుట్టింటి నుంచి కూడా సపోర్ట్ బాగుంటుంది. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో సంతోషంగా ఉండడం, వివాహాలు శుభకార్యాలకు వెళ్ళడం అనేది జరుగుతుంది. క్షీణచంద్రుడు అయితే మాత్రం ఆ బంధువులతో బంధుత్వాల మధ్య విపరీతమైన ఇబ్బందులు, పెద్ద పెద్ద గొడవలు, మొహాలు చూసుకోవడానికి కూడా ఇష్టపడినట్టుగా మనసు విరిగిపోవడం, వాళ్ళన్న ప్రతి మాట ఎక్కువగా పట్టించుకోవడం, ఇంటికొచ్చి భార్య అయితే భర్తను సాధించడం, భర్త అయితే భార్యను సాధించడం, కొంతవరకు కొట్టడం అనేది కూడా ఒకరినొకళ్ళు ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఇది పదిహేను నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఈ పది సంవత్సరాల చంద్రమహాదశ వస్తే మాత్రం చంద్రుడు పూర్ణచంద్రుడు అయితే మాత్రం ఆ వ్యక్తి జీవితం, ఆ అమ్మాయి జీవితం, ఎవరైతే అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళ జీవితాలు చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు అనుకున్నవి అచీవ్ చేస్తారు. ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి వాటిలను కూడా అచీవ్ చేసేది చంద్రుడు మకర రాశిలో ఉన్నప్పుడు. ఎందుకంటే ఈ దేనికి కూడా మనసు లొంగదు. ఎంత హ్యాబిట్ అయినా సరే డ్రింకింగు, స్మోకింగు, ఈ అన్య స్త్రీ అన్య పురుషులు అన్య స్త్రీలతో వీళ్ళకి సంబంధించి విషయాలు, ప్రేమ, దోమ, లస్ట్ ఇదంతా కూడా చాలా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే శని హౌస్ కాబట్టి. కాబట్టి ఏది ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉండడం. వీళ్ళని ప్రేమించిన వాళ్ళు సంకనాకిపోతారని కూడా చెప్పొచ్చు. ఈ మాట అనకూడదు కానీ ఒక ఏంటంటే వీళ్ళకి అంత తొందరగా మనసు అనేది కరగదు. వీళ్ళు విచిత్రంగా ఉంటారు. వీళ్ళు ఏంటో అసలు అర్థం కాదు. మీరు ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా వీళ్ళు ఒక స్తంభంలాగా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండి చాలా వరకు కూడా ఎవరైతే వీళ్ళని ఇష్టపడుతున్నారో వాళ్ళని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, ఆ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళని ఎవరూ ప్రేమించకుండా ఉండడం చాలా మంచిది. వీళ్ళని ప్రేమిస్తే మాత్రం వాళ్ళు చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు మంచివాళ్ళు కాదా అంటే మంచివాళ్లే తప్ప ఒకళ్ళ కంట్రోల్లో ఉండడానికి కానీ, ఒకళ్ళు రిమోట్ లాగా ఆడిస్తే ఆడడానికి కానీ, ఒకళ్ళ ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయడానికి కానీ ఇష్టపడిన వ్యక్తుల్లా ఉంటారు. ప్రతి దాన్ని కూడా ఓన్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పదిహేను నుంచి నలభై సంవత్సరాల పీరియడ్లో ఈ ఈ ఎంతసేపు కూడా డబ్బు మీద వ్యామోహం, లగ్జరీల మీద వ్యామోహం కావచ్చు, లేకపోతే మంచి సెటిల్మెంట్ కోసం పరిగెత్తడం కావచ్చు. పిల్లల్ని ప్రేమగా చూసుకుంటారు, భార్యకు కావాల్సినవన్నీ సమకూరుస్తారు, కుటుంబ సభ్యులకు కావాల్సినవి సమకూరుస్తారు, స్థిరాస్తులు ఇవన్నీ కూడా కొనే అవకాశం ఉన్నప్పటికీ కూడా అన్నీ అలా జరుగుతున్నప్పటికీ కూడా ఒక విచిత్రమైన వ్యక్తుల్లాగా భార్యకి భర్తకి మధ్య కూడా ఒకరి ఒకరి మధ్య అవగాహన ఉంటుంది. కానీ ఏదో కొంత అంటారు కదా, తృప్తి అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అసంతృప్తి అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్య కొంతవరకు పూర్ణచంద్రుడైతే మాత్రం ఇబ్బందులు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. కొంతవరకు వీళ్ళలో స్పీడ్ కానీ స్ట్రగుల్స్ కానీ తగ్గుతాయి. ఆహా, మనం కొంత సంపాదించేసాం, మన లైఫ్కి ఇంకా ఏ డోకా లేదు అన్నప్పుడు వీళ్ళ ప్రేమను చూపించడం, వీళ్ళకి అప్పుడు ఆనందాలు కానీ సంతోషాలు కానీ కావాలని కోరుకోవడం ఈ పది సంవత్సరాల మధ్య చంద్రమా దశలో జరుగుతుంది. మనసు ఎటు పరిగెడితే అటు వెళ్ళాలన్న ఆలోచనలు కానీ, కొంత ఎంజాయ్ చేయాలని ఊహలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలా వీళ్ళకి అనిపించినప్పుడు ఎవరైతే వీళ్ళు కావాలని కోరుకుంటున్నారో వాళ్ళకు వీళ్ళ మీద ఇసుకు రావడం, చిరాకు రావడం, భార్య అయినా భర్త అయినా సరే ఒక టైప్ ఆఫ్ బిహేవియర్కి వాళ్ళు స్టిక్ అయిపోవడం వలన, వీళ్ళు అనుకున్నట్లుగా వాళ్ళు ఉండకపోవడం వలన వీళ్ళు కొంతవరకు దారి తప్పడమనో లేకపోతే అదేదో పాడు చేసుకుంటారని కాదు కానీ కొంతవరకు వేరే సీక్రెట్ లైఫ్ అనేది వీళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది. క్షీణచంద్రుడు అయితే మాత్రం కొంతవరకు నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఈ పది సంవత్సరాల చంద్రమా దశలో చాలా వరకు అనవసరమైన విషయాల్లో వేలు పెట్టడం, అప్పులు కానివ్వండి, లేకపోతే మధ్యవర్తిత్వం వహించడం కానివ్వండి, ఈ లస్ట్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, పార్ట్నర్షిప్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, గ్యాంబ్లింగు, షేర్ మార్కెట్లు ఇలాంటి వాటి జోలికి వెళ్ళి ఎక్కువగా డబ్బులు లాస్ అయిపోవడం, ఉన్న డబ్బుల్ని పాడు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి క్షీణచంద్రుడు ఎవరికైతే ఉంటాడో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ మకర రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. అయితే రవిని రవి నక్షత్రమైన ఉత్తరాషాఢలో గనక ఈ చంద్రుడు ఉంటే ఆ చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రాధిపతిని రవి కూడా బలంగా ఉంటే జీవితం ఇప్పుడు చెప్పినట్టుగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ నక్షత్రాధిపతి కూడా బలహీనంగా ఉండి చంద్రుడు కూడా బలహీనంగా ఉంటే కొంతవరకు విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఈ చంద్రమా దశలో ఉంటుంది. చంద్రుడు బలంగా ఉండి నక్షత్రాధిపతి బలహీనంగా ఉన్నా, చంద్రుడు బలహీనంగా ఉండి నక్షత్రాధిపతి బలంగా ఉన్నా మిక్స్డ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏ నక్షత్రమైనా, ఇక శ్రవణ నక్షత్రం, చంద్రుడి నక్షత్రంలో చంద్రుడు, చంద్రుడు పూర్ణ చంద్రుడు అయితే మాత్రం అన్నీ కూడా అంత చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. క్షీణచంద్రుడు అయితే మాత్రం ఇతని వల్ల తల్లిదండ్రులు విపరీతమైన ఇబ్బందులు, జీవితం మొత్తం కూడా పడే అవకాశం ఉంటుంది. చంద్రమా దశలో ఇంకా విపరీతంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ధనిష్టా నక్షత్రం, కుజుడు నక్షత్రంలో కనుక చంద్రుడు ఉంటే మాత్రం ఇది చంద్ర మంగళ యోగం అంటారు. అయితే చంద్రుడు కుజుడితో కలిస్తే అంటారు. కానీ చంద్రుడు నక్షత్రంలో చంద్రుడు కుజుడు నక్షత్రంలో ఉన్నప్పుడు కుజుడు బలంగా ఉంటే మాత్రం విపరీతంగా కలిసి వస్తుంది. భూములు, వ్యాపారాలు, కార్లు, బిజినెస్లు ఇవాళ ఇలా అస్సలు ఖాళీ లేకుండా ఉండడం, డబ్బు సంపాదన, రాజకీయ రంగంలోనూ ఇతరితర రంగాల్లోనూ కూడా అద్భుతమైన ఫలితాలు సాధించడం అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇంతవరకు చెప్పిన ఫలితాలతో పాటు ఈ నక్షత్ర బలం కూడా తోడవడం వలన చంద్రమహాదశ అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా చంద్రుడితో రాహు కానీ కేతువు కానీ కలిసున్నా, లేకపోతే శని తన స్వస్థానంలో కలిసున్నా, కొంతవరకు చంద్రమహాదశలో రాహుతో కలిసిన చంద్రుడు, కేతువుతో కలిసిన చంద్రుడు చంద్రమహాదశ అంతా కూడా మనసును బాధ పెట్టడం, బాగా మనకి పనికొచ్చే విషయాల మీద కాకుండా పనికిరాని విషయాల మీద దృష్టి ఎక్కువగా సారించడం, ఏదో డార్క్ సైడ్లో ఒక్కసారిగా ఎదిగిపోవాలి, ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఓవర్గా మనసుని ఇబ్బంది పెట్టడం, ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో మనతో పాటు ఒక దెయ్యం ఉన్నట్టు లేకపోతే ఇంకో వ్యక్తి ఉన్నట్టు అనిపించడం, పిచ్చి పిచ్చి కలలు రావడం, ఈ చంద్రమహాదశ పీరియడ్ అంతా కూడా ఎక్కువ నలగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే రాహుతో కానీ కేతువు కానీ చంద్రుడు కలిసి ఉండి చంద్రమహాదశ పది సంవత్సరాలు జరుగుతుందో ఏ వయసులో అయినప్పటికీ కూడా ఉలిక్కిపడి లేవడం, నరాలకు సంబంధించిన ఇబ్బందులు రావడం, తల్లితో విపరీతమైన గొడవలు రావడం, తల్లిదండ్రుల తరపు వాళ్ళతో ఎక్కువగా తల్లి తరపు వాళ్ళతో కూడా ఎక్కువ గొడవలు రావడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు చంద్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం కానీ, చంద్రమాదేశికి సంబంధించిన రెమెడీలు కానీ, చంద్రుడికి జపాలు కానీ ఈ చంద్రమాదేశంలో చేయించుకోవడం చాలా చాలా మంచిది.